ఇంద్రకీలాద్రి పేరెలా వచ్చింది? Vijayawada కనకదుర్గ ఆలయ చరిత్ర మీకోసం. శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మలగన్న అమ్మ, మము కన్న తల్లి మా తల్లి దుర్గమ్మ అని తెలుగు ప్రజలంతా నోరారా పిలుచుకునే కనకదుర్గమ్మ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఎప్పుడు కట్టారు, అమ్మవారు వెలిసిన కొండకు ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చిందనే ఆసక్తికరమైన విశేషాలు ఈ కథనం ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఉన్న కంటెంట్ మీకు అర్థమవుతుంది. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మిత్రులకి స్నేహితులకి షేర్ చేయండి. కనకదుర్గమ్మ దేవస్థానం ఆంధ్రప్రదేశ్లోని Vijayawada నగరంలో కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రెండో పెద్ద దేవాలయం. అమ్మవారు ఇక్కడ స్వయంభూగా వెలిశారు. Vijayawada పేరు చెప్పగానే కనకదుర్గ ఆలయం గుర్తుకు వస్తుంది. వ్యాస మహర్షి రచించిన శ్రీ దేవి భాగవతంలో వివరించిన ప్రకారం దుర్గామాతను మహిషాసుర మర్దిని అని కూడా అంటారు. మహిషాసురుడు అనే రాక్షసుణ్ణి వధించినందునే అమ్మవారికి ఆ పేరు వచ్చిందని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇంద్రకీలాద్రికి ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? దేవి భాగవతం ప్రకారం Vijayawada కనకదుర్గమ్మ ఆలయాన్ని అర్జునుడు నిర్మించినట్లు తెలుస్తుంది. పాండవుల్లో అర్జునుడు ఇంద్రకీలాద్రి దగ్గర తపస్సు చేసి పరమేశ్వరుని నుంచి పాశుపాస్త్రాన్ని పొందుతాడు. తాను చేసే యుద్ధంలో విజయం దక్కాలని పరమేశ్వరుని కోరతాడు. అందుకే ఈ ఊరికి Vijayawada గా పేరొచ్చింది. దక్షిణ భారతదేశంలో ప్రముఖ ఆలయాల్లో ఒకటైన దుర్గా మహేశ్వర ఆలయాన్ని ఎనిమిదవ శతాబ్దం నిర్మించినట్లు కొన్ని ఆధారాలు ఉన్నాయి. అయితే ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించి మరికొన్ని కథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. పెంకి గుర్రంతో బయలుదేరిన రాకుమారుడు. పూర్వం విజయవాటికపురిని పరిపాలించే మాధవవర్మ తన రాజ్యంలో ధర్మం నాలుగు పాదాలు నడిచేటట్లు ప్రజారంజకంగా పరిపాలిస్తూ ఉండేవాడు. ప్రజలు ఆయన చల్లని నీడలో సుఖ సంతోషాలతో ఉండేవారు. ఒకరోజు రాకుమారుడు పెంకి గుర్రంతో కూడిన రథంతో బయలుదేరాడు. అయితే దాన్ని అదుపు చేయడానికి అంత సులభం కాదు. అది చాలా పొగరబోతు. దీంతో రాజభటులు వీధుల్లో హెచ్చరికలు చేస్తూ పరుగులు తీశారు. దురదృష్టవశాత్తు రాకుమారిని రథచక్రాల కింద పడి ప్రమాదవశాత్తు ఓ బాలుడు మరణిస్తాడు. కుమారునికి మరణదండన విధించిన రాజు. బాలుని తల్లిదండ్రులు కన్నీరు మున్నరై తమకు న్యాయం చేయాలని రాజును ఆశ్రయిస్తారు. అప్పుడు జరిగిన ప్రమాదానికి తన కుమారుడే కారణమని గ్రహించి మాధవవర్మ వారికి పుత్రశోకం కలిగిందని తన కుమారునికి మరణదండన విధిస్తాడు.
అంతటి మహత్కార్యమైన రాజు, కనకవర్షం కురిపించిన అమ్మవారు. అంతట రాజు యొక్క ధర్మ నిరతిని మెచ్చిన అమ్మవారు ఆ బాలుని బతికించడమే కాకుండా విజయవాటిక పురమునందు కొన్ని గడియలు పాటు కనకవర్షాన్ని కురిపిస్తుంది. ఆనాటి నుంచి Vijayawada లోని అమ్మవారికి కనకదుర్గాదేవిగా పూజించడం మొదలుపెట్టారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారికి స్వర్ణ కవచ అలంకరణ కూడా చేస్తారు. ఇంద్రకీలాద్రి అనే పేరు ఎలా వచ్చిందా ఏమిటో చూద్దాం. కృతయుగానికి పూర్వం కీలుడు అనే రాక్షసుడు ఒక కీలుడనే యక్షకుడు అమ్మవారిని గురించి తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకుని ఆమెను తన హృదయం స్థానంలో నిలిచి ఉండమని కోరాడు. అమ్మవారు కీలుని పర్వతంగా నిలబడమని, తాను కృతాయుగంలో రాక్షస సంహారం చేసిన తర్వాత ఆ పర్వతం మీద నిలిచి ఉంటానని మాటిచ్చింది. కీలుడు కీలాద్రిగా మారి అమ్మవారి కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇచ్చిన మాట ప్రకారం అసుర సంహారం చేసి అమ్మవారు మహిషాసుర మర్దిని రూపంలో ఇంద్రకీలాద్రిపై వెలిసినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. అమ్మవారిని సేవించుకోవడానికి ఇంద్రాద్రి దేవతలు కూడా ఇక్కడకు తరచూ రావటం వల్ల ఇంద్రకీలాద్రి కిలాద్రి ఇంద్రకీలాద్రిగా మారింది. ఆనాటి నుంచి ఈ పర్వతానికి ఇంద్రకీలాద్రి అనే పేరు వచ్చింది. పరవశింపచేసే అమ్మవారి విగ్రహం. ఆలయంలో అమ్మవారి విగ్రహం సుమారు నాలుగు అడుగులు ఎత్తు ఉంటుంది. మిరుమిట్లు గొలిపే ఆభరణాలు, పూలతో అలంకరించబడి ఉంటుంది. అమ్మవారి మూర్తికి ఎనిమిది చేతులు ఉంటాయి. ఒక్కో చేతిలో ఒక్కో ఆయుధం ఉంటుంది. అమ్మవారు త్రిశూలంతో మహిషాసురుని గుండెల్లో పొడుస్తున్న భంగిమలో ఉంటుంది. ఈ ఆలయంలో వెలసిన మహిషాసుర మర్దిని తల్లి కనకవర్ణంతో వెలుగుతున్న కారణంగా kanaka durga అయింది. శ్రీచక్ర ప్రతిష్ఠ చేసిన ఆది శంకరాచార్యులు. శ్రీ దుర్గా మల్లేశ్వర దేవాలయం దేవస్థానం కృష్ణానది ఒడ్డునే ఉన్న ఇంద్రకీలాద్రి పర్వతం పైన ఉంది. ఇక్కడ దుర్గాదేవి స్వయంభూగా వెలిసిందని క్షేత్ర పురాణం ద్వారా తెలుస్తుంది. ఆది శంకరాచార్యులు వారు తమ పర్యటనలో ఈ అమ్మవారిని దర్శించి ఇక్కడ శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారని ప్రతీతి. ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకుంటారు. వైభవంగా దసరా శరన్నవరాత్రులు ఉత్సవాలు ఇలా జరుగుతాయి. Vijayawada కనకదుర్గాదేవి అమ్మవారి ప్రతి సంవత్సరం దసరా పండుగలో శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ ఉత్సవాల్లో అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ నవరాత్రుల్లో వచ్చే సప్తమి తిథి మూలా నక్షత్రం రోజున అమ్మవారి జన్మ నక్షత్రం సందర్భంగా అమ్మవారికి విశేషంగా సరస్వతి దేవి అలంకరణ చేస్తారు. ఆ రోజున వేలాది మంది భక్తులు, విద్యార్థులు తరలి వస్తారు. అంతేకాదు, ఆ రోజున అమ్మవారి సన్నిధిలో సామూహిక అక్షరాభ్యాసాలు కూడా జరుగుతాయి.
ఉత్సవాలు, వేడుకలు. దుర్గాష్టమి, మహానవమి రోజుల్లో అమ్మవారి విశేష పూజలు, కుంకుమార్చనలు జరుగుతాయి. ఇక చివరి రోజైన విజయదశమి రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అవతారంలో భక్తులను అలంకరిస్తారు. అదే రోజు సాయంత్రం కృష్ణానదిలో తెప్పోత్సవం జరుగుతుంది. ఇంద్రకీలాద్రిపై జరిగే కనకదుర్గమ్మ శరన్నవరాత్రి ఉత్సవాలను తిలకించేందుకు భారతదేశం నలుమూలల నుంచి ప్రజలు తండోపతండాలుగా వస్తారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం వారు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. భవానీ దీక్షలు. కనకదుర్గమ్మ వారి భక్తులు భవానీ దీక్ష పేరుతో మండల పాటు దీక్ష వహించి అమ్మవారి సన్నిధిలో దీక్షలను విరమిస్తారు. కనకదుర్గమ్మ దర్శనానికి వచ్చిన భక్తులు కృష్ణానదిలో పుణ్యస్నానాలు ఆచరించి ఆ తల్లిని దర్శించి తమ పిల్లల పాలను తమ పిల్లలకున్న పాపాలను చల్లగా కాపాడుతూ తల్లి అని వేడుకుంటారు. ఆ తల్లి కూడా అందరినీ చిరునవ్వుతో దర్శనమిచ్చి వరాలను ప్రసాదిస్తుంది. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారిని దర్శనం చేసుకుందాం, అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుదాం. ఓం శ్రీ మాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.